రైతు రుణమాఫీ తరహాలో చేనేత రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం నాంది పలికిందని తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కుమర్తపు మురళి అన్నారు. ఒక్కో చేనేత కార్మికుడికి లక్ష చొప్పున 33 కోట్లు రుణమాఫీ చేసిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నారాయణగూడలోని పద్మశాలి భవన్లో రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అదనంగా మరో 15 కోట్ల రూపాయలు త్వరలో విడుదల చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారని కుమర్తపు మురళి అన్నారు.
ఈ 33 కోట్లు కాక మళ్ళీ ఒక అదనంగా 15 కోట్లు ఉన్నాయి. ఈ 15 కోట్లు కూడా ప్రపోజల్ పంపించారు. అవి కూడా త్వరలోనే వాటిని కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది. నేతన్న బీమా పథకం గతంలో 57 సంవత్సరాల వరకు ఉంటే ఇప్పుడు 57 సంవత్సరాల నుంచి చేనేత వృత్తిలో 80, 90, 90 సంవత్సరాలు చేనేత వృత్తిలో ఉన్నా సరే 5 లక్షలు చనిపోతే మా సహజ మరణానికి కూడా 5 లక్షల వాళ్ళ చెక్కులు ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వానికి కొన్ని విన్నపాలు కూడా చేసినాం. క్యాష్ క్రెడిట్ ను సంఘాలకు సంబంధించి వాటి రద్దు చేయాలి, కొత్త కొత్త రుణాలు కూడా ఇవ్వాలి. అంతేకాకుండా త్రిప్ట్ ఫండ్ పథకం కింద దాదాపు 10 నెలలు అవుతున్నది చేనేత కార్మికులు త్రిప్ట్ కట్టి వాళ్ళు కూడా నిధులు విడుదల చేయాలని కోరుతున్నాం. 18 లక్షల జనాభా ఉంది మా సమాజ పద్మశాలీసు. అతి త్వరలో పద్మశాలి కార్పొరేషన్ కి పాలక వర్గాన్ని ఏర్పాటు చేసి నిధులు విధులు కేటాయించాలని సందర్భంగా విన్నపం చేస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.